Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలు ఎలా ఉన్నారండి? బాగా చదువుతున్నారా? అనుదినం మీకోసం ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి ఒక తల్లి తన కుమార్తె విషయమై ఏడుస్తూ నాకు ఫోన్ చేసి చెప్పారు. తప్పకుండా అమ్మా, మీ కుమార్తె కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ శోధ నుంచి, ఆ భయంకరమైన ఇబ్బంది నుంచి దేవుడు విడిపిస్తాడు. రండి కలిసి దేవుని వాగ్దానం చేద్దాం. విలాప వాక్యము 3వ అధ్యాయము 7వ వచనము. ఆయన నా చుట్టూ కంచి వేసి ఉన్నాడు. ప్రియులారా, దేవుడు మన చుట్టూ కంచి వేస్తే దుష్టుడు మనల్ని ముట్టలేడండి. కనుక సాతానుడు నీ ఇంట్లో ప్రవేశించుకొని ఉండాలంటే నీ ఇంటి చుట్టూ దేవుని అగ్ని కంచి వేయాలి. దేవుడు అగ్ని కంచి వేయాలంటే ఉదయకాలం లేచి ప్రార్థన చేయాలి. మీ పిల్లల్ని దుష్టుడు సాతానుడు ముట్టకుండా ఉండాలంటే మీరు ప్రార్థన చేస్తే దేవుడు మీ బిడ్డల చుట్టూ అగ్ని కంచి వేస్తాడు. ఎక్కడ దుష్టు చెడు స్నేహం చేరు, చెడు అలవాట్లకి లోను కారు. ఈ రోజుల్లో అనేక కుటుంబాల్లో తరచుగా గొడవలు వస్తుంది. భార్యాభర్తల మధ్య చిరాకు, ఒకరిని చూస్తే ఒకరికి నచ్చకపోవడం, ఒకరినొకరు తిట్టుకోవడం, దూషించుకోవడం ఇలాగ జరుగుతున్నది. ఏంటంటే అపవాది మీ ఇంట్లోకి చొరబడ్డాడు, అపవాది మీ మధ్యలోకి చొరబడ్డాడు. అందుకే సమాధానం మీ కుటుంబం ఇంత విచ్ఛిన్నమైపోతున్నది, ఇంతగా ఒకరినొకరు దూషించుకుంటున్నారు. కారణం ఏంటంటే మీ చుట్టూ అగ్ని కంచెలు. దేవుడు ఎప్పుడు అగ్ని కంచె వేస్తాడు? ఊరికే దేవుడు కంచె వేయడండి. ఎవరికైనా ఊరికేనే జీతాలు ఇస్తారా? కష్టపడితేనే జీతాలు ఇస్తారు. అలాగనే దేవుడు అందరికీ అగ్ని కంచి వేయడండి. ఎవరైతే ఉదయకాలం లేచి దేవుని సన్నిధిలో ఆయన పాదాల దగ్గర పట్టుకొని ప్రార్థన చేస్తారో వాళ్ళకి దేవుడు అగ్ని కంచాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, తండ్రి, నీ వ్యాపారం చుట్టూ దేవుడు అగ్ని కంచి వేయాలంటే నువ్వు ప్రార్థన చేయి. ఆ దేవుడు అగ్ని కంచి వేసినప్పుడు నష్టాలు ఉండదు, లాభాలు ఉంటుంది. ఇదిగో ప్రియ తల్లిదండ్రులరా, నీ పిల్లల చుట్టూ దేవుడు అగ్ని కంచేయాలంటే నువ్వు ఉదయకాలం లేచి నీ బిడ్డల నిమిత్తమై కన్నీటితో ప్రార్థన చేయి. ఖచ్చితంగా దేవుడు అగ్ని కంచేస్తాడు. కాబట్టి నీకును నీ కుటుంబానికి నా దేవుడు అగ్ని కంచి వేసేలాగా ప్రార్థన చేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఇక్కడ వారి దినాల నా ప్రభ నశించిపోతున్న ఎంతో మంది ఆత్మలు ఉన్నారు, వారిని దర్శించండి. ప్రతి మిషనరీని, ప్రతి ఒక్క దైవ సేవకుని, ప్రతి ఒక్క కుటుంబాన్ని నీ కృపలో భద్రపరచండి నా ప్రభా. ముఖ్యంగా నా ప్రభా, ఈ ఎండల నుంచి నా ప్రతి ఒక్క వృద్ధుల్ని, చిన్నపిల్లల్ని కాపాడండి యేసయ్య. అయా, ప్రత్యేకించిన తండ్రి, ఈ సమయంలో ఎవరైతే కడుపు నొప్పితోనైనా, తలనొప్పితోనైనా ప్రభా, భయంకరమైన గుండె జబ్బుతోనైనా, క్యాన్సర్తో బాధపడుతున్నారో వారికి స్వస్థత కలుగును గాక నా ప్రభా. ఉదయకాల నా ప్రభా పుట్టినరోజు, వివాహం దినం జరుపుకున్న బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.